పనసపండు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? panasakaya రెసిపీస్ తినుంటారు, పండు రెసిపీస్ తినుంటారు, అలాగే ఆఖరికి ఆకుతో కూడా చేసిన రెసిపీస్ తినుంటారు. కానీ ఎప్పుడైనా ఇలా పనసగింజలతో ట్రై చేశారా? ఇప్పుడు నేను చెప్పబోతున్నాను, చూసేయండి. ఈ పనసగింజల కూర కోసం ఒక కుక్కర్ గిన్నెలోకి పనసగింజల్ని అలాగే తగినన్ని వాటర్ని తీసుకుని 4 to 5 whistles వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని దానిపైన ఉండే పొట్టంతా తీసేసి శుభ్రం చేసుకుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకుని దాంట్లోకి తగినంత ఆయిల్ అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పచ్చివాసన పోయి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన టొమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. టొమాటో ముక్క మెత్తబడిన తర్వాత దాంట్లోకి మీ రుచికి తగినంత ఉప్పు అలాగే చిటికెడు పసుపు యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు వీటిని మూత పెట్టి 2 మినిట్స్ వరకు కుక్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మీ రుచికి తగినంత కారాన్ని కూడా యాడ్ చేసుకుని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని కుక్ చేసుకోవాలి. వాటర్ అంతా బాగా బాయిల్ అవుతున్న టైంలో ఉడకపెట్టి పెట్టుకున్న పనస గింజల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకుని ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా కమ్మ కమ్మగా ఉండే పనస గింజల కూర రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే లేట్ ఎందుకు, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.